తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో పంది కొవ్వు బీఫ్ కొవ్వు బీఫ్ అంటే తెలియదేమో దున్నపోతు బీఫ్ కొవ్వు పంది కొవ్వు అవశేషాలు కలిసిన కలిసినటువంటి లడ్డూని గత ఐదు సంవత్సరాల నుంచి కోట్ల మంది ప్రజలు తినేశారా దానికి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి టిటిడి చైర్మన్ వీళ్ళు కారణమా ఇదే ఎలిగేషను ఎలిగేషన్ చేసింది ఎవరు ఎలిగేషన్ చేసింది ఎవరు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా మీరు చేసినటువంటి ఒక చిన్న ఎలిగేషన్ మీరు అనుకుంటున్నారు ఈరోజు లాడ్ వెంకటేశ్వర ఈజ్ నాట్ ఓన్లీ గాడ్ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఆర్ ఇండియా ప్రపంచ దేశానికి ఆయన ఒక కలియుగ దైవం అని కోటాను కోట్ల మంది భక్తులు నమ్ముతున్నారు కోటాను కోట్ల మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా నమ్ముతున్నారు శ్రీలంక అధ్యక్షుడు వస్తాడు శ్రీలంక అధ్యక్షుడు వచ్చి తిరుమల తిరుపతి వెంకటేశ్వరని దర్శించుకుంటారు ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో నలుమూలల్లో ఉన్నా లార్డ్ వెంకటేశ్వరని దర్శించుకొని పరమ పవిత్రంగా తినేటువంటి ప్రసాదంలో కూడా రాజకీయాలు చేసేటువంటి ఒక దుష్ట సాంప్రదాయానికి చంద్రబాబు నాయుడు నువ్వు దిగజారిపోయావు అంటే ఇంతకు మించి దిగజారటానికి ఇంక వ్యవస్థలో ఏమి లేదు అని అయితే రావు భారత్ పార్టీ భావిస్తుంది ఐమ్ వెరీ సారీ టు యూస్ సచ్ వాట్స్ ఇంతకంటే ఇక దిగజారుతారు మీరు అనుకునే ప్రతి క్షణం ప్రతి రోజు ఇంతకంటే ఇక దిగజారటానికి ఏమీ లేదని మీరు నిరూపించుకుంటున్నారు చాలా అంశాలు ఉన్నాయండి మీరు రాజకీయాలు చేయటానికి ఇంకా వంద రోజులే అయ్యింది ఇంకా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు మీరు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉంటారు మీ తనయుడు మంత్రిగా ఉంటాడు లేకపోతే ఆయన కూడా రేపు పవన్ కళ్యాణ్ లాగా ఇంకో ఉప ముఖ్యమంత్రిని చేయొచ్చు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉంటాడు మంచో చెడ్డో కష్టమో నష్టమో మా కర్మో రాష్ట్రం కర్మ ఈ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేసుకున్న పాపము మేము భరిస్తాం మిమ్మల్ని భరించాలి కూడా బికాస్ యువర్ ఎ హానరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ యువర్ ఎ హానరబుల్ చీఫ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ యువర్ ఎ హానరబల్ మెంబర్ యువర్ హానరబుల్ మినిస్టర్ మిమ్మల్ని భరించాలి మేము ఐదు సంవత్సరాలు మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా భరించాలి ఎన్ని రాజకీయాలు చేసినా భరించాలి సనాతన ధర్మం ఆ ధర్మం ఈ ధర్మం అని అందరి మీద నేను వస్తా వన్ బై వన్ వస్తా వన్ బై వన్ వస్తా ఈరోజు రాష్ట్ర ప్రజలకి మీ నిజస్వరూపం తెలిసి తీరాలి చంద్రబాబు నాయుడు నిజస్వరూపం తెలియాలి పవన్ కళ్యాణ్ నిజస్వరూపం తెలియాలి మంత్రివర్గం రాష్ట్ర మంత్రివర్గం చేస్తున్నటువంటి నిజస్వరూపాలు ప్రజలకు తెలియాలి ఒక నాటు వెంకటేశ్వర అని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ కలియుగ కలియుగదయమైనటువంటి వెంకటేశ్వరాన్ని కూడా మీరు వదలలేదు అంటే రాజకీయాలకి ఇంకా మీరు ఏ రాజకీయాలని మీరు వదులుతారు నేను ఇంకొక మాట చెప్పిన తర్వాత మెటీరియల్లోకి వస్తా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక ముఖ్యమంత్రి హోదాలో పచ్చి అబద్ధాలు ఆడేటువంటి అత్యంత షార్ప్గా ఫాస్ట్గా కళ్ళు మూసుకొని తెరిచేలోపు అబద్దాలు ఆడే మంత్రి ఎవరు ముఖ్యమంత్రులు ఎవరు అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఇంకొక కేటగిరీలో కూడా అవార్డులు పెడితే ఈ కేటగిరీ అవార్డుల్లో కూడా అత్యంత సెన్సిటివ్ అంశాన్ని ప్రతి చిన్న అంశాన్ని కూడా రాజకీయం ఎలా చేయగలము అంటే రాజకీయం చేయగలిగిన రాజకీయ నాయకుడు ఎవరైనా ఒక పోటీ పెడితే భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో నుంచి ఉంటాడు పవన్ కళ్యాణ్ ఒక లేని తీరీని ప్రోక్ చేసి ఆ తీరీకి చక్కగా బట్టలేసి మొత్తం మొత్తం రూపం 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 తీసుకొచ్చి దాన్ని ఒక ఇమాజినేషన్ వరల్డ్ లోకి తీసుకెళ్లగలిగినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కల్పిత ఊహా కల్పితమైనటువంటి వ్యవస్థను సృష్టించేటువంటి మంత్రులు ఎవరయ్యా అంటే నారా లోకేష్ వస్తారు ఇంతకు ఇంకొక ఆవిడ ఉంది ఈ మధ్యకాలంలో పాపం ఆవిడ నేనేం అనలేకపోతున్నాను ఎందుకంటే కొన్ని సమస్యల మీద కలిసి పనిచేశాం కాబట్టి హోమ్ మినిస్టర్ అమ్మా కొంచెం తగ్గండి కొంచెం తగ్గండి ఎందుకంటే మెరిసేదంతా బంగారం కాదు గుర్తుపెట్టుకోండి మెరిసేదంతా బంగారం కాదు మనం గత ప్రభుత్వంలో పనిచేసిన ఇద్దరు హోమ్ మినిస్టర్లు ఉన్నారు కదా ఎక్కడున్నారు వాళ్ళు ఎక్కడున్నారమ్మా పక్కింటోళ్ళు కూడా పలకరి చిత్తవుల వాళ్ళని మనం కూడా అంతే మనం కూడా అంతే అంతకు మించి మనం ఊరికే పావుల ఇస్తే అదృపా యాక్షన్ చేయటం వల్ల ఉపయోగం లేదు ఈవిడ అబద్ధాలు ఎలా ఉంటాయని మీకు ఒకసారి చెప్తాను మీ ప్రభుత్వంలో మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అబద్ధాలు ఆడటం ఎలా పిహెచ్డి చేశారో ఇది కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఇది కూడా నేను చెప్తాను మీకు మీరు మీకు ఇచ్చిన పాత్రని పోషించండి సమర్థవంతంగా అంతేగాని పావులకి అదృపా యాక్షన్ చేయమాకండి మీకు అంత యాక్షన్ లేదు మీరు హోమ్ మినిస్టర్ అయితే అయ్యి ఉండొచ్చేమో మా మీద కేసులు పెడితే కేసులు పెడితే కేసులు పెట్టండి ఎవడు భయపడేవాడు ఎవ్వరు లేడు ఇక్కడ మీ వడతూపులకి ఎవ్వరు చింతకాయలు రాలో గుర్తుపెట్టుకోండి ఈ క్షణానికి ఎన్నికలు జరిగితే మీ కూటమి ప్రభుత్వానికి పాతిక సీట్లు కూడా రావు వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత అది మీరు వంద రోజుల పరిపాలనలో మీరు సాధించిన ఘనత ఎంత అంటే ఈ రోజుకి ఈ రోజు ఎలక్షన్లు పెడితే పాతిక సీట్లు కూడా రావు మీకు మీ అదృష్టం ప్రజల దురదృష్టం ఒక హోమ్ మినిస్టర్ ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి ఇంకో ఆయన మంత్రి ఇంకో ఆయన ముఖ్యమంత్రి అయిపోయినారు వీఆర్ నాట్ డినైయింగ్ ఇట్ ప్రజలు అధికారం ఇచ్చారు చేయండి కానీ అబద్ధాలు ఆడద్దు ప్రజా పరిపాలనలో కులాన్ని చుట్టూ కులాన్ని టార్గెట్ చేయద్దు క్రిస్టియన్స్ని ఎస్సీలని ఎస్టీలని ముస్లింస్ని ఒక సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ పీపుల్గా వాళ్ళని ఒక చరిత్రహీనులుగా సృష్టించొద్దు దయచేసి మేము కూడా మనుషులమే వీఆర్ ఆల్సో హ్యూమన్ బీయింగ్స్ ఈ రోజు మీరు మా హోమ్ మినిస్టర్ అయ్యారు కదా అని మీరు క్రిస్టియన్స్ ని లేకపోతే జీసస్ ని అభిమానించే వాళ్ళని లేకపోతే చర్చికి వెళ్ళే వాళ్ళని అవమానించవద్దు హిందువులు హిందువులుగా ఉండవు క్రిస్టియన్స్ క్రిస్టియన్స్గా ఉంటారు ముస్లిమ్స్ గా ఉంటారు వీళ్ళందరూ కూడా ఈ భారతదేశంలో సెక్యులర్ కంట్రీలో భారతీయులుగా ఉంటారు